రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి రాంబాబు dairyfarm వాళ్ళు పంపించారండి మనకి రాజమండ్రి దగ్గర నుంచి. వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, మీకు ఒకవేళ గేదెల గురించి తెలియకపోతే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఒక గేదెను చూడగానే అది ఎన్నో ఈత ఉంటుంది, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, దానికి ఎంత రేటు మనం పెట్టాలనే ఆలోచన అయితే ఎంత రేటు పెట్టాలనే అవగాహన అయితే ఉండాలి ఒక రైతుకి. గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీ కూడా ఈ అవగాహన ఉంటేనే వెళ్ళి కొనుగోలు చేయాలండి. వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే రాంబాబు dairyfarm వాళ్ళు అయితే 2 పూటలు కాదు 3 పూటలు కూడా మా ఫామ్లో పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా రాంబాబు dairyfarm వాళ్ళు చెప్తున్నారండి. పాల కెపాసిటీ వచ్చేసి 12 నుంచి 14-15 లీటర్ పాలు ఇచ్చే గేదెలు ఉంటాయంట. అట్లాగే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారండి. ఎక్కువ పాలు ఇచ్చేది ఎప్పుడైనా కూడా ఎక్కువ రేటే ఉంటుంది. రేటు వాళ్ళు చెప్పింది ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకోవాలి. వాళ్ళు 1,00,000 రూపాయలు అంటే లక్ష కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారండి. మీరు పాలు చెక్ చేసుకునే టైంలో అయితే కంపల్సరీ అక్కడ ఉండండి. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు తీసినప్పుడు అయితే కంపల్సరీ అక్కడ ఉండి చూసుకున్న తర్వాతనే గేదెలు అయితే బేరం మాట్లాడుకొని మీరైతే గేదెలు లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉందని చెప్తున్నారండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది మాట్లాడుకోండి. అక్కడ వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. నేరుగా వస్తే డైరెక్ట్ వాళ్ళ ఫామ్కి వెళ్తే మాత్రం గేదె మీద వచ్చేసి 10 నుంచి 20 వేలు అయితే తగ్గిస్తామని చెప్పారండి. మాట్లాడుకోండి, ఆ రేట్ అయితే ఫిక్స్ ఏముండవు, మనం బేరం మాట్లాడుకోవాలి. తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. murra తక్కువ రేటు ఎంత అంటే 80,000 కానించి 1,30,000 దాకా ఉంటుందండి. పాలు విషయానికి వస్తే మీకు రోజు మీద 12 లీటర్ల కానించి 20 లీటర్లు ఇచ్చే బర్రెలు మా దగ్గర దొరుకుతాయండి. రూపాకాసు రింగులండి. మీకు మామూలుగా murra పూర్ murra ఉంటుందండి, తక్కువ రేటుకే దొరుకుతాయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు కొట్టి తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 కానించి పైన తీసుకుంటే మీకు ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ గట్రా ఇవ్వటం జరుగుతుందండి. అప్పుడున్న గేదెలు అయితే 40 గేదెలు ఉన్నాయండి. ఇప్పుడు ఈయన గేదెలు అయితే 20 ఉన్నాయండి. పూర్వే ఈ ఈయన వరకు వచ్చినాయి అయితే వారం 10 రోజులు ఈయన అయితే ఒక 20 ఉన్నాయండి. మొత్తం మీద 40 గేదెలు ఉన్నాయండి మన దాంట్లోని. పూరు రూపాయి కాసు రింగులండి. యావన్ క్వాలిటీ బర్రెలండి. చూడండి సార్, రూపాయి కాసు రింగులు, డబల్ రింగులండి ఇవి.
అదే ఈయన గేదైతే 2 పూట్ల 3 పూట్ల పాలు తీసుకొచ్చండి మీరు. మీకు మాకు రూమ్ ఫెసిలిటీ గట్రా మాదే ఉందండి. మీరు ఇక్కడ ఉండి 3 పూట్ల 2 పూట్ల పాలు తీసుకొని చెక్ చేసుకొని అప్పుడు తోకెళ్ళొచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు 25 రోజులు గ్యారంటీ ఇస్తానండి. మీకు రొమ్ము కంప్లీట్ కానీ గుడ్ల మైక్ కానీ నీకు ఏదైనా సరే 25 రోజులు మీకు గ్యారంటీ ఇస్తానండి. నేరుగా మా రాంబాబు dairyfarm రండి. మీ గేదె మీద 10,000 20,000 నేను తగ్గించిస్తాను. ఈ రోజుకి వచ్చి 16 లీటర్లు అవుతుందండి. ఇది రెండో ఈత బర్రె అండి. ఇది 1,10,000 పడుతుందండి. రూపాయి రింగ్ అండి. చూడండి సార్, దీని క్వాలిటీ కానీ దీని అండర్ క్వాలిటీ కానీ చూడండి సార్. చూడండి సార్, ఇది రూపాయి రింగ్ అండి, డబుల్ రింగ్ అండి. ఇది రెండో ఈత పెయ్యండి. ఇది రోజు మీద 16 లీటర్లు అవుతుందండి. ఇది దీని క్వాలిటీ కానీ దీని అండర్ క్వాలిటీ కానీ చూసుకోండి సార్. రోజు మీద 16 లీటర్ల పాలు, రేటు వచ్చి 1,10,000 పడుతుందండి. చూడండి సార్, ఇది రూపాయి రింగ్ అండి, రెండో ఈత పట్ట. ఇది రోజు మీద అప్పుడైతే 12 లీటర్లు ఇస్తుందండి. ఇది మీకు ఒళ్ళు ఆరోగ్యం దానగాడ పెట్టుకుంటే 14-15 లీటర్లు గ్యారంటీగా అవుతుందండి. దీని రేట్ వచ్చి 95,000 పడుతుందండి. ఇది రూపాయి రింగ్ అండి, రెండో ఈత పట్టండి. సార్ ఇది వారం రోజుల్లో ఎంత అండి? పూర్ murra రూపాయి రింగు. ఇదేనండి స్టార్టింగ్ రేటు 80,000 పడుతుందండి. ఇది రోజు మీద 12 లీటర్లు 14 లీటర్లు 12 లీటర్లు గ్యారంటీగా అవుతుందండి. ఇది వారం రోజుల్లో వేస్తాను. ఇది మళ్ళీసారి మా అడ్రస్ చెప్తున్నానండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు అంటే 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి మీకు ఎక్కువ పెట్టక్కరొద్దండి, రూపాయి కాడ ఎక్కువ పెట్టక్కరొద్దండి. మీరు నేరుగా వస్తే ఆ పాముకి 10,000 20,000 మీకు తగ్గించి ఇవ్వడం అని జరిగిద్దండి. ట్రాన్స్పోర్ట్ గట్రా మళ్ళీ చెప్తున్నానండి, మీకు 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 కానించి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీగా ఇస్తానండి. అదే 10 గేదెలు తీసుకునే వాళ్ళు అయితే మా దగ్గర 10 గేదెలు తీసుకునే వాళ్ళు అంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తామండి. మా మనిషిని గట్రా ఒక మనిషిని పంపి మీ ఇంటికాడికి దింపిన దాకా మాదేనండి బాధ్యత. సేఫ్గా మీ ఇంటికి దింపిన దాకా మాదేనండి బాధ్యత.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.